Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. ఈ హైదరాబాద్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అన్నమాట. తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చింది
రోజు వచ్చిందను శనివారము పదహైదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. హైదరాబాద్ ఇరవై ఐదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు హైదరాబాద్ మార్కెట్ వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్, ఇరవై ఐదు కిలోల బాక్స్. చూసారు కదా ఈరోజు హైదరాబాద్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.